Placebo Effect అనేది మెడికల్ science లో చాలా ప్రధానమైన కాన్సెప్ట్ అండి. మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తే వారానికి ఒకసారి వేసుకునే లిక్విడ్, లేదంటే టింక్చర్స్, లేదంటే అప్పుడప్పుడు వేసుకున్న రియల్ మెడిసిన్స్. రోజు వచ్చే వాటిల్లో మీకు ఏది placebo ఏది medicine మీకు తెలియకపోవచ్చు, డాక్టర్కి తెలుసు. డమ్మీ పిల్స్ ఇస్తారనమాట. నేను వేసుకుంటాననే ఫీలింగ్ వల్ల సగం ప్రాబ్లం తగ్గిపోతుంది. సో placebo ఎఫెక్ట్ మీద రీసెర్చ్ చేశారండి చాలా మెడికల్ కాలేజీలో. అదని డమ్మీ పిల్స్ కొంతమందికి ఇచ్చారు, ఒరిజినల్ పిల్స్ కొంతమందికి ఇచ్చారు. తర్వాత డమ్మీ పిల్స్కి వచ్చే రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో నిజమైన పిల్స్కి వచ్చే రిజల్ట్ తోటి పోలి ఉంది. నిద్ర మాత్రం మీకు ఇస్తున్నానని చెప్పేసి వీడికి ఇచ్చారు, నిద్ర మాత్రం మీకు ఇస్తాను వీడికి ఇచ్చాడు. వీడు హాయిగా పడుకున్నాడు, వీడు హాయిగా పడుకుంటున్నాడు. సో డమ్మీ పిల్లు కూడా ఇది చాలా పవర్ఫుల్ medicine, అమెరికా నుంచి తీసుకొచ్చాను, కెనడా నుంచి తీసుకొచ్చాను, నీకోసం స్పెషల్గా ఇంపోర్టెడ్ తెచ్చానని చెప్పేసి ఇచ్చినప్పుడు బూడిద కూడా మెడికల్ medicine వాల్యూస్ ఉంటాయి. మీరు పాతకాలంలో ఒక ముని దగ్గరకు, స్వామి దగ్గర, యోగి దగ్గరికి వెళ్ళి నాకు కడుపు నొప్పి వచ్చేస్తుంది బాబోయ్ అని మీరు వెళ్ళారనుకోండి, మీరు ఆ స్వామినో గురువునో అమ్మనో నాన్ననో ఎవరో ఒకరు నమ్మారనుకోండి, వాడు కమాండ్లో నీళ్ళు తీసుకొచ్చి ఎలా అంటాడు, కొంచెం విభూతి తీసుకొచ్చి బత్తి పెడతాడు, అంతా తగ్గిపోతుంది అంటాడు. అది విభూతి తగ్గించిందా, కమాండ్లో నీళ్లు తగ్గించిందా, లేదంటే మంత్రం వల్ల తగ్గించిందా? It is a placebo effect and faith healings అంటే ఎలాగో ఉంటాయి. కడుపు నొప్పి తగ్గిపోయిందండి, కడుపు నొప్పి తగ్గిపోయింది. ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు ట్రీట్మెంట్ తీసుకున్న ప్రొసీజర్లో నీకు ఒక మంచి డాక్టర్ కానీ నమ్మకమైన వ్యక్తి కానీ అస్తవాస్ అంటారు సరే, అస్తవాస్ కాదండి అది, ఆ డాక్టర్ మీద నమ్మకం సగం ట్రీట్మెంట్ ఇచ్చేసింది. చాలా మంచి డాక్టర్ కూడా నమ్మకపోతే వాడిచ్చిన ట్రీట్మెంట్లు పనిచేయవు. నాకు తెలిసిన ఒక పీడియాట్రిక్ సూపర్ స్పెషలిస్ట్ ఉన్నాడండి. అతను బోల్డంత పవర్ఫుల్ మెడికల్ కాలేజీ ప్రొఫెసర్గా అది రిటైర్ అయ్యాడు, చాలా పవర్ఫుల్. ఆ పక్కనే వాళ్ళ దగ్గర స్టూడెంట్గా చదివిన పీడియాట్రిక్స్ చదివిన ఒక స్టూడెంట్ ఉంటాడండి. ఆ స్టూడెంట్కి రోజుకి రెండు మూడు వందల మంది క్యూలు కట్టి జనం వచ్చేవారు. ఇతను దగ్గరికి వారానికి ఒక పేషెంట్ కూడా వచ్చేవాడు కాదు. ఇతను చాలా జీనియస్, బట్ ఇతను మీద నమ్మకం ఉంది, ఇతని మీద నమ్మకం లేదు. ఇంకొక ఆయన నాకు బాగా తెలుసండి, ఒక ముప్పై ఐదేళ్ళ క్రితం ఓ మెడికల్ కాలేజీలో జనరల్ medicine ప్రొఫెసర్ అనమాట. ఏదైనా టాపిక్ చెప్తే మొత్తం ఇంటర్నల్ medicine అంతే చెప్పేయగలడు అతను. హ్యారిస్ అని చెప్పేస్తే, డేవిడ్స్ అని చెప్పేస్తే ఎవ్రీథింగ్ చెప్పేస్తాడు. కానీ అతని దగ్గర క్లినిక్ వెళ్తే క్లినిక్ వెళ్ళినా సరే మనుషులు రారు. అతని జూనియర్స్ లేకపోతే అతని కొలీగ్స్ ఒకిద్దరు నాకు తెలుసండి. అతను మూడు వందల నుంచి నాలుగు వందల మంది పేషెంట్స్ రోజుకు వచ్చేవారండి O P thirty five years back. Why అస్తవాసి మంచిది అనే కాన్సెప్ట్ ఏంటంటే ఇండైరెక్ట్గా అది placebo ఎఫెక్ట్. ఇందాక హిప్నోసిస్లోకి వెళ్ళి నాకు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుంది, డాక్టర్ మంచి ఉంటుంది, ఈ డాక్టర్ బాగా నన్ను చూస్తాడనే ఫీలింగ్తో నీకు నువ్వు హిప్నోసిస్లోకి వెళ్ళి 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 సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లం దగ్గర చేసుకుని మిగతా థర్టీ పర్సెంట్ ఆ డాక్టర్ మాట్లాడడం, నవ్వడం, అలా ఉన్నావు బాగున్నావా అనడం, మందులు రావడం తగ్గిపోతుందండి.
అంచేత ఏంటంటే placebo effect అనేది ఒక medicine పట్ల పాజిటివిటీ, ఒక డాక్టర్ పట్ల పాజిటివిటీ, ఒక ప్రొసీజర్ పట్ల పాజిటివిటీ. నేను వేసుకునేది మంచి మందు, నేను వెళ్ళిన డాక్టర్ మంచి డాక్టరు, నేను నేను టచ్ చే నన్ను టచ్ చేసిన డాక్టర్ హస్తవాసి మంచిది అని ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది అంటే నీకు హీల్ చేస్తుంది అండి. క్యాన్సర్ పేషెంట్లు కూడా నీకేం లేదమ్మా అంతా నయమైపోతుంది తగ్గిపోతుంది అనుకున్న వాళ్ళు ఎక్కువ కాలం బతికారు. నీకు క్యాన్సర్ వచ్చింది, నీకు ఆస్తులు గీస్తులు ఏమైనా ఉంటే రాయవలసిన వాళ్ళు రాసేసుకో, ఇంకా చివరిగా నువ్వు చేయగలదు చేసుకుంటే ఆడు ఆరేళ్ళు బతికేవాడు కూడా ఆరు నెలల్లో పోయాడండి. ఫస్ట్ పద్ధతిలో ఆరు నెలలు బతికాడు, ఆరేళ్ళు బతికాడండి. హోప్ అంటే ఇదనమాట. అంచేత నిన్ను నువ్వు నమ్ము, నువ్వు డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ నమ్ము. నువ్వు రోజు కూడా నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆ డాక్టర్ నాకు రాసిన మందులు మంచివి, అతను చెప్పినవి మంచివి, నేను ఆరోగ్యంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, హ్యాపీగా ఉంటాను, నాకు healing వచ్చేస్తుంది అనుకున్న వెంటనే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఏదో సినిమాలో కొబ్బరి బొండం సినిమా లాంటి దాంట్లో ఒక బటన్ నోట్లో పెట్టుకున్న వెంటనే ఇంకేదో పెట్టుకున్న వెంటనే ఒక కాన్ఫిడెన్స్ లాగా అయిపోతుంది. ఇంకొకరికి ఏదో తావీదు కట్టారండి, తావీదు మహిమ. తావీదు కట్టిన వెంటనే ఏదో సూపర్ మ్యాన్ పవర్స్ వచ్చినట్టు ఉంటాయి. ఆ తావీదు ఒకసారి ఊడిపోయింది అనుకోండి, వెంటనే జీరో అయిపోతాడు, మైనస్లోకి వెళ్ళిపోతాడు. నిజానికి తావీదు ఉన్నప్పుడు నీ subconscious mind Hanuman is Indian super man. విశ్వరూప సందర్శనం, భగవద్గీత శ్రీకృష్ణుడు విశ్వరూప సందర్శనం. నీలో ఉన్న శక్తి బయటకు తీసుకొచ్చేది నమ్మకం అండి. అది తావీదు రూపంలో కావచ్చు, ఒక గురుగారు స్వామి లేదంటే అమ్మో, లేదంటే దేవాలయంలో ఉన్న విభూదో కుంకుమ మరొకటో, ఇది నాకు మంచి జరుగుతుంది, వెంకటేశ్వర స్వామి మంచి జరుగుతుంది, షిరిడి సేవ మంచి జరుగుతుంది, సత్యసేవ మంచి జరుగుతుంది అని అని పెట్టుకున్నప్పుడు ఇండైరెక్ట్గా సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది, డోర్ ఓపెన్ చేస్తుంది, మీ నమ్మకం లోపలికి వెళ్తుంది, నిన్ను హీల్ చేయడం మొదలు పెట్టేస్తుంది అండి. ఫస్ట్ నేను ఏమంటానంటే మిమ్మల్ని మీరు నమ్మండి. మీరు మిగతావన్నీ నమ్ముతారో నమ్మరో తర్వాత మిమ్మల్ని మీరు నమ్మండి. మీ సబ్ కాన్షియస్ మైండ్ పవర్ ఉంది, healing పవర్ ఉంది, మిమ్మల్ని శక్తివంతుగా చేసే పవర్ ఉంది, ఆర్డినరీ మ్యాన్ హనుమానుగా మార్చే పవర్ మీకు ఉంది, విశ్వరూప సందర్శనం చేసే పవర్ మీకు ఉంది. అది డబ్బు సంపాదించడం ఉపయోగించుకుంటారా, జబ్బుల నుంచి బయటపడడానికి ఉపయోగించుకుంటారా, సంపద సృష్టికి కారణం అవుతారా, సంతోషాలు పెంచుకుంటారా? అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. సో placebo effect అనేది నీ brain ఉన్న కెపాసిటీని క్రియేట్ చేస్తుంది. న్యూరోప్లాస్టిసిటీ గుణం ప్రకారం నువ్వు ఏదైనా సరే నమ్మితే ఆ నమ్మింది ఏదైతే ఉందో నమ్మింది యథాతథంగా సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి నిజం చేస్తుంది. నెగిటివ్గా గానే నమ్మితే నువ్వు నెగిటివ్గా నట్టేట్టుకుని పోతావు, పాజిటివ్గా నమ్మితే స్టెప్ బై స్టెప్ స్టెప్ పై పైకి వెళ్ళిపోతావు. పై పైకి వెళ్ళాలంటే సబ్ కాన్షియస్ మైండ్ పవర్ నమ్మండి. నా క్లాసులో, ట్రీట్మెంట్లు, కౌన్సిలింగ్స్, థెరపీస్లో జారండి. లేదనుకుంటే నేను రాసిన బుక్స్ ఉన్నాయి, సీడీస్ ఉన్నాయి. గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Heal the mind heal the body కానీ, హ్యాపీ మైండ్ హ్యాపీ brain కానీ, Power of subconscious mind కానీ, పవర్ ఆఫ్ పాజిటివ్ థింకింగ్ కానీ, థీటా healing కానీ, alpha mind power theta healing కానీ, ఇటువంటి పుస్తకాలు ఈ టాపిక్ మీద చాలా ఉన్నాయండి. అవి తెలుసుకోవడం వల్ల ఏంటంటే మీరు నిండు నూరేళ్ళు బతకగలుగుతారు. శతమానం భవతి. వెంటనే grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేయండి. I love you all.